గొడవ జరిగి రెండు నెలలు అయింది, అప్పుడు ఏం మాట్లాడలే, ఇప్పుడు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఆయన నోరు అదుపులో పెట్టుకో. రౌడీ షీట్ నా మీద ఓపెన్ చేపియాలనా, మా కోడల మీద ఓపెన్ చేయాలనా? నువ్వు సంస్కారం ఉందా? ఆడోళ్ళ మీద సరే నన్ను అంటే అన్నావు, ఆడోళ్ళని కూడా మీద మాట్లాడతావు. ఆమె చెప్తా కొట్టిందా చూసావా నువ్వు? వాళ్ళ మనిషి వాళ్ళ పిల్లకాయల్ని కొడుతుంటే వాళ్ళు నెట్టింది, దానికి నువ్వు ఆ రకంగా మాట్లాడి రౌడీ షీట్ ఆడోళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలనా మా కోడల మీద? నీకు మైండ్ పోయింది, మైండ్ దొబ్బింది, ఓడిపోతున్నావు తెలుసు నీకు. నువ్వు ఈ రకంగా రౌడీ షీటు ఓపెన్ చేయాలా ఇది చేయాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. అసలుకి నువ్వు ఆ రోజు హాస్పిటల్లో మేము పోయి నీ మనిషిని కుట్లు వేయించుకోకుండా మా వాళ్ళని పోయి దెబ్బ తగిలిన వాళ్ళని పోయి బెదిరించింది నువ్వు కాదా? వాళ్ళు ఫోన్ చేస్తే కదా నేను వచ్చాను, నేను వచ్చాను చేసి మా వాళ్ళందరూ వచ్చారు. దానికి కూడా తప్పేనా? జనం రెండు వేల మంది వచ్చారంట, అదంట ఇదని మాట్లాడతాడు. అంటే అది కాదు, నువ్వు నీకెట్టా ఎవరు రారు, ఎందుకంటే నువ్వు ఎవడికి చేయవు కాబట్టి, ఎవడి గురించి పట్టించుకోవు కాబట్టి, నీ నీ స్వార్థం, నీ నువ్వు ముందులా నువ్వు నువ్వు చేసినట్టు ఏంటి అప్పులు తీర్చు. వాళ్ళందరూ అల్లాడుతున్నారు, ఎవరైనా సూసైడ్ చేసుకుంటారో అది చూసుకో. నీ మీద క్రిమినల్ కేసు పెట్టాల్సి వస్తుంది, త్రీ త్రీ not seven కాదు త్రీ not two పెట్టాల్సి వస్తుంది. మర్డర్, నీ నీ మీద ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేటట్టున్నారు జనం. ఒకవేళ నువ్వు ఎట్టో ఓడిపోతావు, ఆ ఓడిపోయిన తర్వాత నీ పరిస్థితి అది గుర్తుపెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడవాక. మా కోడల మీద రౌడీ షీట్ ఓపెన్ చేసింది, ఏం మాట్లాడతావు? సిగ్గుని మాట్లాడుతావు. ఒక క్యారెక్టర్ ఉందా నీకు? ఒక సంస్కారం ఉందా? మీ మీ ఫ్యామిలీ గురించి నేను మాట్లాడుతున్నా, మీ ఫ్యామిలీ కూడా తిరిగారుగా, వాళ్ళ గురించి ఏమైనా ఒక్క మాట మాట్లాడామా? ఏం సంస్కారం అనేది? సంస్కారహీనుడు మాట.